నిబంధనలకు వ్యతిరేకంగా నడుచుకుంటూ చైల్డ్ లేబర్తో పౌల్ట్రీలలో పనిచేయిస్తే కఠిన చర్యలు తప్పవని, అవసరమైతే ఫామ్ సీజ్ చేస్తామని ఏసీఎల్ శ్రీనివాసరావు అన్నారు. లేబర్ పనిచేసే చోట పిల్లలు అధికంగా ఉంటే వారికి అక్కడే పాఠశాల ఏర్పాటు చేయాలని, వారికి కావాల్సిన సౌకర్యాలు కల్పించాలని, ఇది యాజమాన్యం తప్పనిసరిగా పాటించాలని అన్నారు. కొంతమంది వ్యక్తుల ఫిర్యాదుతో సిద్దిపేట అర్బన్ మండలంలోని మిట్టపల్లి సమీపంలో ఉన్న పౌల్ట్రీలను ఆయన సంబంధిత అధికారులు, ALO, revenue, police, child labour panchayat కార్యదర్శులతో కలిసి విజిట్ చేశారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ సిద్దిపేట పరిసర ప్రాంతాలలో ఉన్న చాలా మంది పౌల్ట్రీ వ్యాపారస్తులు ఎక్కడి నుండో లేబర్ను తీసుకొచ్చి పనిచేస్తున్నారని, వారికి ఎటువంటి అడ్రస్ ప్రూఫ్ ఉండడం లేదని అన్నారు. విజిట్ చేసిన పౌల్ట్రీకి గతంలో కూడా కేసు అయినట్టు తెలిపారు. అయినా కూడా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ నిబంధనలకు వ్యతిరేకంగా నడుచుకుంటున్నారని మండిపడ్డారు. లేబర్ పనిచేసే చోట పిల్లలు అధికంగా ఉంటే వారికి అక్కడే పాఠశాల ఏర్పాటు చేయాలని, వారికి కావాల్సిన సౌకర్యాలు కల్పించాలని, ఇది యాజమాన్యం తప్పనిసరిగా పాటించాలని అన్నారు. కానీ సంబంధిత పౌల్ట్రీ యజమాని అందుబాటులో లేక ఉన్న సూపర్వైజర్ సరైన సమాధానాలు చెప్పలేకపోవడంతో అధికారులు ఆగ్రహం వ్యక్తం చేశారు. సిద్దిపేట పరిధిలోని అన్ని పౌల్ట్రీలను త్వరలో తనిఖీ చేసి చైల్డ్ లేబర్ ఉన్న నిబంధనలకు వ్యతిరేకంగా నడుచుకున్న కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. తమ వ్యాపార సంస్థలో పనిచేసే ఇతర రాష్ట్రాలకు చెందిన లేబర్కు సంబంధించిన అడ్రస్ ప్రూఫ్ సరిగ్గా ఉండాలని, వారితో రిజిస్టర్ మెయింటైన్ చేయాలని సంబంధిత యాజమాన్యానికి సూచించారు. అదేవిధంగా పనిచేస్తున్న కార్మికులకు కార్మిక చట్టం ప్రకారంగా కనీస వేతనాలు కూడా చెల్లించాలని యాజమాన్యానికి సూచించారు.
మిట్టపల్లి గ్రామ శివారులో ఉన్నటువంటి పౌల్ట్రీ ఫామ్లో ఈరోజు కొంతమంది కంప్లైంట్ చేయడం జరిగింది, ఇక్కడ చైల్డ్ లేబర్ పనిచేస్తున్నారని చెప్పేసి. మేము labour department, police department, women and child welfare, revenue department office అందరూ రావడం జరిగింది. దీనిలో భాగంగా ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా తనిఖీ చేయడం జరిగింది. పిల్లలు అయితే ఉన్నారు ఇక్కడ, బట్ వర్కింగ్ కండిషన్లు అయితే మేము చూడలేదు. కానీ ఈసారి సర్ప్రైజ్ చెక్ చేస్తాం. మొన్నదాకా ఆపరేషన్ ముస్కాన్లో టోటల్గా అంతా కూడా చెక్ చేయడం జరిగింది. కొన్ని పౌల్ట్రీ ఫార్మ్స్ మీద ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేయడం జరిగింది. సో ఇక్కడ పౌల్ట్రీ యజమానులు అందరూ కూడా వర్కర్స్ని వేరే స్టేట్ నుంచి తీసుకొస్తున్నారు. ఇక్కడికి ఎటువంటి లైసెన్స్ కూడా లేదు. ఇంటర్స్టేట్ మైగ్రెంట్ వర్కర్స్ యాక్ట్లో కానీ కాంట్రాక్ట్ లేబర్ యాక్ట్లో కానీ వాళ్ళు లైసెన్స్ తీసుకోవాలి. At the same time local police స్టేషన్లో, రెవెన్యూ డిపార్ట్మెంట్ దగ్గర, లేబర్ డిపార్ట్మెంట్ దగ్గర ఏ స్టేట్ నుంచి ఎంతమంది వర్కర్స్ని తీసుకొచ్చినాము అని చెప్పేసి ఒక రిజిస్టర్ మెయింటైన్ చేసి దాన్ని చూపించాల్సి ఉంటుంది. ఈ వర్క్ సైట్లో పిల్లలు ఎక్కువ మంది ఉన్నప్పుడు, అంటే 18 years below పనిచేయకూడదు అసలు ఎట్టి పరిస్థితుల్లో కూడా. దాన్ని ఒకవేళ పనిచేస్తే బాల కార్మిక నిషేధ చట్టం ప్రకారం వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాము. గతంలో జనవరిలో జరిగిన ఆపరేషన్ ముస్కాన్లో కూడా ఈ పౌల్ట్రీ ఫామ్లో ఇద్దరి బాల కార్మికులను గుర్తించి వాళ్ళ మీద పోలీస్ ఎఫ్ఐఆర్ ఫైల్ చేసినారు. మేము 20,000 పెనాల్టీ వాళ్ళ దగ్గర వేసినాము.
చిన్నపిల్లలు పనిచేస్తే బాల కార్మిక నిషేధ చట్ట ప్రకారం యాక్షన్ తీసుకుంటాము. రెండవది, లైసెన్స్ని మెయింటైన్ చేయకపోయినా ఈ మైగ్రెంట్ లేబర్ని మీ ఇష్టానుసారం తీసుకొచ్చి ఎటువంటి లైసెన్స్ లేకుండా ఒక ఇల్లీగల్ మైగ్రేషన్ లాగా కనపడుతుంది. That should be a legal migration. Legal migration అంటే అందరికీ గవర్నమెంట్ డిపార్ట్మెంట్కి చెప్పి తీసుకొని రావాలి. మనకు కరోనా టైంలో కూడా చాలా ప్రాబ్లం అయింది, ఎవరు లైసెన్స్ తీసుకోలేదు. మనకు అప్పుడు వాళ్ళు సొంత స్థలాలకు వెళ్ళాలంటే అప్పుడు ఇంతమంది మైగ్రెంట్ లేబర్ ఉన్నారా మన రాష్ట్రంలో అనే విషయం మాకు అర్థమైంది. సో అప్పటి నుంచి కూడా ఒక మైగ్రెంట్ లేబర్ డేటా కూడా లేబర్ డిపార్ట్మెంట్ సైట్లో మేము మెయింటైన్ చేస్తున్నాం. అంటే ఎంతమంది మైగ్రెంట్ వాళ్ళని ట్రాక్ చేయడం కూడా ఇబ్బంది అవుతుంది. ఒక మైగ్రెంట్ లేబర్ తప్పిపోతే ఆయన ఎక్కడున్నాడు అనేది ట్రాక్ చేయడం కూడా ఇబ్బంది అవుతుంది. అంటే బీహార్లో ఒక జిల్లా నుంచి ఒక గ్రామం నుంచి వచ్చినటువంటి ఒక వర్కరు ఇక్కడ పనిచేస్తుండు అనేటువంటి వివరాలు రెవెన్యూ డిపార్ట్మెంట్ దగ్గర, లేబర్ డిపార్ట్మెంట్ దగ్గర, పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గర ఉంటే అక్కడ కూడా ఎక్కడికి పోయిండు అనేది అక్కడ నమోదు చేస్తే మనకు ఈజీగా ట్రాక్ చేయడం ఈజీ అవుతుంది.
కొంతమంది ఫిర్యాదు మేరకు సంబంధిత పౌల్ట్రీ తనిఖీ చేయడానికి అధికారులు వస్తున్నారని తెలుసుకున్న పౌల్ట్రీ యాజమాన్యం సూపర్వైజర్ సహకారంతో పిల్లలను దాచిపెట్టే ప్రయత్నం చేసింది. అక్కడికి చేరుకున్న అధికారులు విజిట్ చేయగా ఒక పిల్లవాడు కూడా కనిపించకపోవడంతో అవాక్కయ్యారు. కాసేపు అక్కడే ఉండి పోలీసుల సహకారంతో ఉన్న గదులలో వెతకగా పిల్లలను దాచిపెట్టినట్లు గుర్తించారు. ఇటువంటి చట్ట వ్యతిరేక పనులకు పాల్పడుతూ పిల్లలను దాచిపెట్టి మరోసారి నిబంధనలు ఉల్లంఘిస్తే కఠినతలు తప్పవని, వారం రోజులలో నిబంధనలను అన్ని పాటిస్తూ పిల్లలను బడికి పంపిస్తూ తమ దృష్టికి తీసుకురావాలని, లేనిచో యాజమాన్యంపై చర్యలు తీసుకుంటామని తెలిపారు. కార్యక్రమంలో ఏఎల్ఓ వికార్ బాబా, బాల సంరక్షణ సిబ్బంది రేష్మా, రమేష్, రెవెన్యూ ఆర్ఐ నర్సింహులు, పంచాయతీ కార్యదర్శి విజయ్, పోలీస్ సిబ్బంది కళ్యాణ్ పాల్గొన్నారు.
काम नहीं कर रहे बोल के बोल रहे, फिर उन लोग के पास वीडियोस है ना, फिर वो वीडियोस क्या करेंगे? वो तो झूठ नहीं बता रहे ना।
मैडम हम लोग
हाँ?
और उधर का आदमी था।
चलो बच्चों को सबको हॉस्टल में डालेंगे, चलो बच्चों को ले लेते आप काम कर लो, आप जब गाँव जाते हैं आपके बच्चों को जब चलो।
नहीं मैडम, और ये परमानेंट 6 तारीख के मिलेगा, हम लोग चल जाएंगे, लेकिन हम लोग बच्चे को नहीं लेंगे।